హలో అండి, ఆరిది చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పిండి అయితే చేస్తున్నానండి. వాటర్ 3 గ్లాసులు వేసుకోవాలి. ఇలా దలసరిగా గిన్నె పెట్టుకోవాలండి. 2 గ్లాసుల పిండికి 3 గ్లాసులు వాటరు. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ కాదు కొద్దిగా. వాటర్ అయితే మరిగిందండి. ఇందులో పిండి అయితే వేసుకుందాం. ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. పిండి అయితే ఉక్కిపోయిందండి. దీని కాసేపు చల్లారి పెట్టేసుకుందాం. ఈ పిండిని అంతా వేరే దాంట్లోకి వేసుకుని ఇలా చపాతీ పిండిలా ఒత్తుకుని కాసేపు పక్కన పెట్టుకోవాలండి. ఇలా చేయి తడుపుకుని అప్పుడు తాలికలు బాగా వస్తాయి. ఇదైతే కాసేపు పక్కన పెట్టేసుకుందామండి. బెల్లం అయితే కరిగించుకుందామండి. ఇలాగా పాకం పెట్టుకుందాం. ఒక గ్లాస్ పిండికి గ్లాసున్నర బెల్లం వేసుకోవాలండి. నేను 2 గ్లాసులు వేసాను కనుక 3 గ్లాసులు బెల్లం వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోతుంది తీపి. 3 గ్లాసులు బెల్లం వేసాను. ఇందులో అయితే ఇదే గ్లాస్తో వాటర్ ఒక గ్లాస్కి ఒక గ్లాస్ పిండికి 4 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలండి. నేను 2 గ్లాసులు పిండి కనుక 8 గ్లాసులు వాటర్ వేస్తున్నాను పాకానికి. 8 గ్లాసులు నీళ్ళు అయితే వేసానండి. ఇది కాసేపు పక్కన పెట్టేసుకుందాం. ఈ బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో ఇసుక ఏమైనా ఉంటే అది వడకట్టేసి అప్పుడు పాకం వేసి పెట్టుకోవచ్చు. ఇలాగ తాలికలు చేసుకుందాం. ఇప్పుడు తాలికలు అయితే చేసుకుందామండి. తాలికలు అయితే సన్నగా చేసుకోవాలండి, లావు అయితే ఉడకవు, తినడానికి కూడా బాగోవు. ఇలా పొడవుగా సన్నగా చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. మనం ఇలా తాలికలు చేసినప్పుడు విడవకుండా ఉంటే పిండి ఉక్కినట్టు, లేదంటే ఉక్కలేనట్టండి. ఇగో ఇలా రావాలి. తాలికలు అయితే మొత్తం చేసేసానండి. ఇదిగోండి ఈ విధంగా రావాలి. మనం ఇలా చేస్తే విడిపోకుండా ఉండాలి, అప్పుడు బాగా పిండి ఉక్కినట్టు లెక్క. ఇప్పుడు పాకం పెట్టేసుకుందామండి. పాకం అంటే ముదురు పాకం అట్టా రాకూడదు, మామూలుగా మరిగిన తర్వాత వేసేయడమేనండి. అందులో యాలకులు కూడా చితకొట్టేసేస్తాను. ఇది మరిగిన తర్వాత వడకట్టుకోవాలండి. వడకట్టుకున్న తర్వాత అప్పుడు తాలికలు వేసుకుందాం దాంట్లోని. పాకం అయితే మరిగిపోయిందండి. ఇది వడకట్టేసుకుందాం ఒకసారి స్టవ్ కట్టేసుకుని. ఇందులో అడుగున ఇసుక ఉంటుంది, అందుకనేసి వడకట్టుకోవాలండి. ఇదిగోండి అడుగు నేను తీసుకుంది. ఇందులో అయితే తాలికలు వేసుకుందామండి.
నెమ్మదిగా వేసుకోవాలి. వేసిన తర్వాత గరిటెట్టి కలపకూడదండి. తాలికలు అయితే మొత్తం వేసాను. ఇది ఒక్కసారి జస్ట్ అలా కలుపుకోవాలి అంతే అండి. వాటంతట అవే ఉడుకుతాయి, మనం అయితే కలపకూడదు. ఇంకా అది ఉడికేలాగా ఒక కొబ్బరికాయ అయితే తురిమేసుకుందామండి. ఆరిది అయితే ఉడుకుతుందండి. అందులో కొబ్బరి తురుము కూడా వేసుకుందాం. ఇలా ఉడికేటప్పుడే వేసుకుంటే దించే ముందు వేసుకోవాలండి కొబ్బరికాయ. ఈ ఆరిది 2 రోజులైనా నిల్వ ఉంటుందండి. కొంచెం కొబ్బరి తురుము ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇది ఒక కాయ అండి, ఫుల్గా కాయ కాయ వేసాను. అంతేనండి, ఆరిది అయితే అయిపోయింది. ఇదిగోండి తొలి ఏకాదశి స్పెషల్ ఆరిది. ఇదైతే గరిటెట్టి ఎక్కువ తిప్పకూడదండి. అలాగని అడుగు మాడు అంటు చేద్ద చూసుకోవాలి. అంతే అండి, ఆరిది అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే కట్టేసుకుందాం. ఇది కాసేపు పక్కన పెట్టేసుకుంటే చల్లారిన తర్వాత తింటే బాగుంటుందండి ఆరిది. మరుసటి రోజుకైతే ఇంకా బాగుంటుంది. నేనైతే మూత పెట్టేసుకుందాం. బాగా చిక్కపడిపోద్దండి. ఈ మాత్రం పలుచగా దింపుకుంటే చిక్కబడుతుంది మనకి. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.